మన వీడియోలు చూస్తారు కానీ లైక్ కొడతలేరు, షేర్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన వీడియో మాత్రం పూర్తి అవ్వండి. వస్తూనే ఉంటాయి మన వీడియోలు, మీరు లైక్ కొడుతూనే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాపమా మా శివబ్రో అయితే మొత్తం బండిని ఆట ఆడిస్తాడు. బైక్ అయితే ఆయనకే సెట్ అవుతుంది, మనకి సెట్ కదా బైకు. మంచు అయితే ఇంకా పొద్దుక్కుతా అంటే ఇంకా ఎక్కువ వస్తుంది. ఇంటికన్నా బ్రష్ గిట్ల వేసుకున్నాం. ఇప్పుడు మనం పలపురలు వేసుకున్నాం కాబట్టి ఇక శివబ్రో అయితే పలపురలు తెంపుకోవడానికి అయితే పోతున్నాం. సన్నది తెంపుకురా బ్రో, దొడ్డిదే కావాలన్నా? ముందుకైతే శివబ్రోకి అయితే పళ్ళ పుల్లలు నచ్చలేదు అటు ఇక వచ్చి బ్రష్లు అయితే కొన్నాం. ఇక my bro అయితే మాత్రం రాలేదు, ఇప్పుడే లేచిండు. లేచిండు ఎప్పుడో లేచిండు కానీ ఇటు పోయిండు, ఇప్పుడే వచ్చిండు.
మనిషి పట్టుకోరా అన్న.
బెల్ట్ ఉల్టా పడ్డది, దాన్ని అయితే సెట్ చేస్తారు. అన్న వాళ్ళ బండి కూడా సేమ్ బెల్ట్ ఉల్టా పడ్డది, బురద అంటే ఇక మన చూడండి, మన కూడా సేమ్ పడ్డది ఉల్టా. ఇక బురద ఎట్లా చూపిస్తాను. ఫోర్ వీల్ నడిచింది కొంచెం నిన్న, అందుకే బురద బగ్గ పట్టింది. డీజిల్ అని అయితే బండి తీసుకుని అయితే బయటికి వెళ్ళాం కదా, బండిలో పెట్రోల్ అయిపోయింది. ఇంకా వేరే అన్న వాళ్ళు వేరే ముందైతే మహేష్ కూడా వాళ్ళతోనే పోయిండు. ఇక వాళ్ళని పెట్రోల్ తీసుకురామని చెప్పేసి అయితే చెప్పినాం. ఇక వాళ్ళు వచ్చేదాకా అయితే రోడ్డు మీద నిలబడ్డాం. టైం వేస్ట్ అవుతుంది, బండిలో పెట్రోల్ అయిపోయింది. అంటే నిన్న మొన్న బంక్ సైడ్ అయితే పోలేదు, బండిలో పెట్రోల్ ఎప్పటికి ఫుల్ ఉండేది. ఇక అసలు బంక్ సైడ్ పోలేదు. మొన్న తెచ్చిన డీజిల్ నిన్న నడిచింది. ఇక డీజిల్ లేదు, ఇలా పొద్దుగా డీజిల్ పోసుకుంటే నేను బండి స్టార్ట్ చేసుకోవాలని గ్యామా అన్న వాళ్ళు అయితే డీజిల్ పోతున్నారు. మధ్యలో ఆపైతే రాని అంటారు.
ఎట్లా తెచ్చాను పోయి బంకాడి పోతున్నా.
బండి వస్తుంది అన్న, వస్తుంది బండి వస్తుంది.
పోయిరా.
అన్న వాళ్ళు మేమైతే ఒక రూమ్లో ఉంటాం, అందుకే డీజిల్ పోతున్నాం, మధ్యలో అయితే రారని చెప్పేసి అంటారు. ఇక మొత్తానికి అయితే మైబ్రో వచ్చిండు, పెట్రోల్ పట్టుకొని వచ్చిండు. పెట్రోల్ అయితే పోసుకున్నాం, ఇక మళ్ళీ బయలుదేరుతున్నాం. మంచిగా పోలే, ఎండ చంపుతుంది. ఇప్పుడైతే బంక్ వచ్చినాం మనం, డీజిల్ can అక్కడ పెట్టేసిన. 4000 డీజిల్ అయితే వేయమని చెప్పేసిన. మా శివ బ్రో మహేష్ బ్రో అయితే పెట్రోల్ కొట్టడానికి పోయిండు. క్యాషియర్ శివ బ్రో చూడండి. ఒక నోటి ఇవ్వరా బ్రో, ఒక నోటి బ్రో, ఇవన్నీ వద్దు నాకు.
పట్టుకో.
ఇక మొత్తానికి అయితే డీజిల్ వస్తున్న అయితే మళ్ళీ మిషన్ దగ్గర అయితే బయలుదేరినాం. టిఫిన్ చేసి బండి తీసుకుని అయితే పోవాలి. మహేష్ బ్రో మధ్యలో ఇరికిండు, నారాయణ కొసగా ఎలాడుతుంది చూడండి. అయితే ఫీల్డ్ కాడికి అయితే స్టార్ట్ అయినా ఇప్పుడే టిఫిన్ చేసి అయితే బండి స్టార్ట్ చేసిన, పోతున్నా ఫీల్డ్ దగ్గరికి అయితే. ఇక్కడైతే కొత్త రోడ్డు వస్తుంది చూడండి. మనకైతే బండి మనకైతే ప్లేస్ లేదు. ఇప్పుడు చూద్దాం ఎట్లా పోతుంది మన బండి అయితే. ఇక్కడ నుంచి ఆ రోడ్లో అయితే పక్క జరగాలి. వెనకైతే లారీలు కూడా వచ్చేసినాయి చూడండి.
ఇక్కడ సైడ్ నుంచి పోదామంటేనేమో పైన వైర్లు ఉన్నాయి. ఒకటే దెబ్బ వాలిందిగా. సరే. మనమైతే ఫీల్డ్ దగ్గరికి వచ్చినాం. కొబ్బరికాయ కూడా కొట్టిరు ఆసాంలో అయితే. ఇక బండి అయితే స్టార్ట్ చేద్దాం. కొబ్బరికాయ మన దాకా వచ్చింది, అదృష్టం ఉండాలి ఏదైనా తినాలంటే. టేస్ట్ కూడా బాగుంది.
రాకుండా అయిపోయింది.
చక్కగా వచ్చాలి మనం బండి. ట్రాక్టర్ అయితే దిగబడ్డది. ఇప్పుడు మన బండితో అయితే గుంజాలి. మన బండి ఫీల్డ్ లేట్ అవుతుంది కాబట్టి మన బండితో గుంజుడు అవుతుంది. మనదే రూపు. ఇక బండి ఆపినాం ఒక 5 నిమిషాలు అయితే. ఇక గొలుసు ఇట్లా సెట్ చేసుకోవాలి కదా.
డబ్బా నిన్నది ట్రాక్టర్ రివర్స్ రాక అక్కడ గుంటలో దిగబెట్టిండు, వెళ్తలేదు. ఇది ఈ ఒక్క మనం అందుకొని బండిని గుంజాలి.
టైర్ లేకున్నా అదే వస్తుంది నూకుతా. అవసరమైతే మలుపుకొని
అబ్బో
ఉండి పట్టద్దానే
అందుద్దురా అంటేనేమో.
దానికి అది ఉంటుంది, వాళ్ళ దానికి ఇగో వెళ్ళాం, దాంట్లో అది వేస్తాను. మళ్ళీ పని ఇంకా నేను ఆడ చెల్లెలు దింపా, నువ్వు దింపా. పిన్ని పిన్ను మనం ఆడికి వద్దని అంటూనే అంటున్నా నేను. అందుకని ఈ బండి ఇల్లు తిరగాలని నేను ఈ బండి పిన్ని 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 ఇస్తే పిన్ని వచ్చి కథం అయిపోద్ది.
అదే చెప్తూనే ఉన్నాం.
ఎప్పుడైనా అది నా
ఇలా మలుతుందా?
ముందు
పోనీ నువ్వు పోనీ.
వాళ్ళు చెప్పండి వాళ్ళ భాషలో.
పోనీ.
తల పోతే గుంటల పడతా.
మొత్తానికైతే వెళ్ళింది బండి.
చక్కగా చేసుకో, చక్కగా చేసుకో స్టీరింగ్. అది ఒకసారి ఒక లింకు.
ఆ పిన్ను లేపు.
సంచరా అన్న, ఓ నా డాక్టర్ అన్న. సంచరా ఇదేరా. సంచరా ఇదే, ఫోటో. బండి ఆగిందనగానే శివబ్రో మహేష్ బ్రో ఇద్దరు అయితే వచ్చారు. బండి మన తప్పు కాదు, ట్రాక్టర్ దిగబడ్డది కాబట్టి టైం అయితే వేస్ట్ అయింది. ఆగు, ఆగు, ఆగు. ఎట్లా ఎత్తుకుంటున్నా నేను? పెట్టేసి పెట్టేసి పెట్టేసి. ట్యాంక్ అయితే ఫుల్ అయిపోయింది. ఇప్పుడైతే శివబ్రో ఎక్కిన ట్రాక్టర్ అయితే మన బండి ఫోర్ వీలర్ వేసిన ఇట్లా అయితే ఏం దిగబడుతుంది కానీ టైర్ తిరుగుతుంది. ఈరోజు పొద్దుగాల నుంచి అయితే ఫోర్ వీలర్ నడుస్తుంది. ఇక్కడైతే ఇంజన్ కింద క్రాస్ నట్లు ఊడిపోవడం జరిగింది. సో చూడండి, నట్లు తిరిగిపోయినాయి చూడండి. ఇక బండి అయితే స్టార్ట్ చేసినాం మళ్ళా. క్రాస్ ఊడిపోతే అప్పుడు చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసినాం. బండి అయితే ఫుల్ లోడ్ అయింది చూడండి. పొలాలు పెద్ద పెద్ద ఉన్నాయి జరా. బండి అయితే ఫుల్ లోడ్ అయింది. ట్రాక్టర్ అయితే ఇక్కడ రాలేదు, మనమే అక్కడ పోయి పోయాలి. ట్రాక్టర్ అయితే అక్కడ ఉన్నది చూడండి తొవ్వల. కొంచెం బురద బురద ఉన్నాయి. ట్రాక్టర్ గడ్డ అయితే అటు ఇటు పోవడం అవుతుందా అని చెప్పేసి అక్కడనే పెట్టుకున్నాం ట్రాక్టర్ అయితే. అయితే రోడ్డు మీదకి వచ్చాక పోతున్నాం. ఫుల్ లోడ్ అయింది బండి, 9 డబ్బాలు పోసిన అలా. శివబ్రో ఎప్పుడు వచ్చాడు అనంతరానికి అయితే ఇప్పుడు నేను దిగుతాగా శివబ్రో ఆపుతా ఈరోజు బండి. ఈరోజు పొద్దుగాల నుంచి అయితే ఫోర్ వీలర్ నడుతుంది. ఇంజిన్ కింద క్రాస్ నట్లయితే ఇరిగిపోయినాయి మొత్తమే. డీజిల్ can అయితే రెండోది ఇలా మొత్తం ఫోర్ వీలర్ నడుస్తుంది. మన బండికి అయితే లైటింగ్ డెకరేషన్ చేపించాం చూడండి. ఎట్లుందో కింద కామెంట్ చేయండి. మీ బండిలో కూడా ఎట్లుందో చెప్పండి కింద కామెంట్ చేసి. ఇది మన లోపల setting, light setting red colour వేయించుకున్నాం. ఇదైతే వరి కోసేటప్పుడు అయితే లైటింగ్ వేయము, ఎందుకంటే పురుగులు బాగా వస్తాయి. ఇటు చూడు బ్రో, యాక్టింగ్ చాలు కానీ ఇటు చూడుగో. ఇక వండుకో, ఇక వండుకో, ఇక వండుకో.